ఈరోజు AITUC అనుబంధ సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో AITUC జనరల్ సెక్రటరీ నాగిరెడ్డిపై మోపిన అసభ్యకర అభ్యంతరకర మాటలపై స్పందించడం జరుగుతూ ఉంది. అతను చెప్పిన దాంట్లో, వెంకట శివుడు చెప్పిన దాంట్లో ఏమాత్రం నిజం లేదు. అతను చెప్పిన దాంట్లో రుజువులతో రావాలి. ఇది గతంలో కూడా సిఐ ముందర నాగిరెడ్డి గారు నేను సవాల్ చేశాను. అతనికి ఏమైనా నా మీద ఉంటే కేసు ఫైల్ చేసుకోవచ్చని చెప్పాను. నా మీద వచ్చిన ఆరోపణలను నేను స్పందించడం కంటే సంబంధించిన బాధితులు ఆయా సంఘాల వాళ్ళు స్పందిస్తారు. వారి గురించి మీరు మాట్లాడాలి. ఆటో
నేను AITUC auto union vice president, నా పేరు ఎం లక్ష్మయ్య. ఈ వెంకట శివుడు అనే వ్యక్తి గతంలో ఆటోల మీదనే AITUC ఆటోలు ఆ గుడి కట్టమని ఈ గుడి కట్టమని అని చెప్పేసి అనేక సార్లు వీడియోలు ప్రచారం చేయడం, ఆయనే ప్రెసిడెంట్గా ఉంటూ ఈ విధంగా ఆటో వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నాడు. అందుకని చెప్పేసి మేమందరం కలిసి సార్ ఈ విధంగా ఉంది సార్ అని చెప్పేసి నాయుడు గారు సార్ చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎవరైనా సమస్య ఉన్నా కానీ ఆయన చెప్పినా కానీ మా తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం పోయేవాడు.
పోతాం అందరం ఉన్నాం మేము రావాలని అందరం ఆఫీసులోనే ఉన్నాం.
చివరికి సార్తో గట్టిగా మాట్లాడితే ఒకసారి మీటింగ్ పెట్టాడు.
ఒక 100 మంది
ఏ సమావేశానికి రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని చెప్పేసి సార్ సమావేశాలు అడిగితే నాకు పొలం ఉంది, నేను పొలం చూసుకోవాలా, నాకు కుదరదు అని చెప్పి చెప్పాడు.
సార్
అందుకని చెప్పేసి మళ్ళీ సమావేశంలో ఆయన్ని పక్కన పెట్టేసి ఆయనే చెప్పాడు, వేరే కమిటీ పెట్టుకోండి, నేను రావడం కుదరదు అని చెప్పినాక ఆయన సమక్షంలోనే సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో ఆయన గౌరవ అధ్యక్షుని చేసి మిగతా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సార్ చేయొద్దు కానీ కొద్దిగా మీటింగ్ నిలబడే పని ఆఫ్టర్ సాయంత్రం వస్తే మాట్లాడదాం రా, లేకుంటే ఎల్లుండి ఓకే. ఉదయం
ఆ తర్వాత ఆ కమిటీ మారినప్పుడు అకౌంట్స్, జాయింట్స్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్స్ మళ్ళీ కొత్త కమిటీకి ఫార్వర్డ్ చేసినందుకు మళ్ళీ ఒక 6 నెలల తర్వాత వచ్చాడు.
హెడ్ కౌన్సిల్ వద్దు తాత, ఏం కాదు సార్. ఓకే.
ఆ పాములపాడులో ఎక్కడ ఉంటాడు ఆయనప్పుడు. అనంతరం వచ్చి మా అకౌంట్ ఎవరు మార్చారు, ఎందుకు మార్చారు అని అడిగాడు. అకౌంట్ మార్చడం అంటే మా సొంతం కాదు, ఈ కమిటీ నిర్ణయం ప్రకారమే పోతుంది. అకౌంట్లో ఇప్పుడు ప్రెసిడెంట్ మార్చినప్పుడు ఆ అకౌంట్స్ కూడా మారుతాయి అని చెప్పేసి చెప్పినాక వాదనకు దిగి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి మేనేజర్తో మాట్లాడి సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత సీజ్ చేసిన తర్వాత ఈరోజు అసత్యంగా ప్రవర్తన చేస్తూ ఉన్నాడు. ప్రచారం చేసి ఇప్పుడు బ్యాంకులో అమౌంట్ ఉన్నాయి, బాండ్ తీసుకొచ్చాడు, 5 సంవత్సరాల తర్వాత మేము పంచుకోవాలని చెప్పి చెప్పాడు. పంచుకుందాము అనేదానికి మా దగ్గరకు వచ్చి మాట్లాడకుండా సిఐ గారి దగ్గరికి వెళ్ళాడు. డైరెక్ట్గా సిఐ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ సిఐ గారు ఒకటే చెప్పాడు, ఎంతమంది ఉన్నారో అంతమంది డివైడెడ్ బై చేసి మొత్తం పంచుకోమని చెప్పాడు. చెప్పినా కూడా రెండోసారి కానీ మా దగ్గర రాకుండా మళ్ళీ రెండోసారి కానీ మళ్ళీ సిఐ గారి దగ్గర పోయి చెప్పాడు. ఈ రోజు వరకు కూడా ఇప్పటికి కూడా మా దగ్గరకు వచ్చి కూర్చొని ఈ విధంగా మనం పంచుకోవాలా, ఈ విధంగా డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఈ రోజు కానీ చెప్పలేదు. ఏంది అట్లా అంతేకాకుండా AIYF అనే కొత్త యూనియన్ స్టార్ట్ చేశాడు. ఇట్లా రెండు యూనియన్లు రెండు కమిటీలు ఉండడం పద్ధతి కాదని చెప్పి మేము చాలాసార్లు చెప్పాము. నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటాను, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అని చెప్పి చెప్పాడు. ఈ రోజు వరకు కూడా అకౌంట్స్లో ఎంత ఉన్నది, ఈ స్టార్టింగ్లో 80 బండ్లు ఉండేవి, ఈ రోజు 40 బండ్లు 50 బండ్లు అని చెప్తున్నాడు. ఈ 80 బండ్లు ఒక్కొక్క బండి కాడ 1000 రూపాయలు వసూలు చేశాడు. ఆ డబ్బులు ఏం చేశాడు తెలియపరచాలా? ఈ రోజు కానీ మేము అడుగుతున్నది అదే, ఆ రోజు నుంచి కానీ అడుగుతున్నాం అదే. అది చెప్పాల్సి వస్తుందని బయటికి వెళ్ళాడు ఆయన. అది బయటికి వెళ్ళిందే కాక మళ్ళా నాగిరెడ్డి సార్ మీద, కమిటీ వాళ్ళ మీద ఆరోపణలు చేస్తా ఉన్నాడు. నాగిరెడ్డి సార్కి ఎటువంటి సంబంధం లేదు. ఈ కమిటీ కేవలం ఆయన చూసుకునేవాడు తప్ప అకౌంట్స్ విషయంలో ఆయనకు సంబంధం లేదు. ఆయన కేవలం చూసేవాడు తప్ప అకౌంట్స్ అంతా మేము మాకు జాయింట్ అకౌంట్ ఉంటుంది, మా జాయింట్ అకౌంట్ ప్రకారమే మేము రన్నింగ్ చేస్తూ ఉంటాం తప్ప నాగిరెడ్డి సార్ గారికి ఎటువంటి సంబంధం లేదు. ఈ విషయం మనకు స్పష్టంగా తెలియపరుస్తాం. ఈ విధంగా పాత బండ్లన్నీ పంపించుకుంటూ కొత్త బండ్లను తీసుకొచ్చుకుంటూ 5,000 రూపాయలు కట్టాలని చెప్పి 5 సంవత్సరాలకు ఒకసారి డబ్బులంతా పంచుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొచ్చి ఒక బాండ్ క్రియేట్ చేశాడు. ఆ రోజు దానికని మేము అంగీకరించాము. చివరికి వచ్చేసరికి పాత బండ్లను తొలగిస్తూ కొత్త బండ్లను సేకరిస్తూ ఉన్నాడు. పాత బండ్లు అంటే 5 సంవత్సరాల తర్వాత పాత బండ్లు ఎవరు ఉండరు. కొత్త బండ్లు వచ్చిన వాళ్ళకి ఆ బాండ్ గురించి తెలియదు. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేనే ఉన్నాను, నేనే సొంతంగా ఈ డబ్బు అరుగుండని చెప్పేదానికి ఈ విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే సహించేది లేదు. ఏంది ఇంకొకటి చెప్తా ఉన్నాను, AIYF అనేది ఆటో యూనియన్లకు సంబంధం లేదు, యూత్ ఫెడరేషన్ అది. యువతకు సంబంధించిన వాటిపైనే స్పందిస్తుంది. కాబట్టి ఇప్పుడైనా వైఎఫ్లో ఇప్పుడు ఆటో స్టిక్కర్లు అంటించుకున్నారు చూసారా, మీరు ఇప్పటికైనా తెలుసుకోండి ఈ విషయాన్ని, తెలుసుకొని ఇప్పుడైనా మారండి మీరు. ఏంది ఈ రోజు జరిగిన సమస్య, ఇప్పుడు గతంలో ఆయన సిఐటిలో ఉండేవాడు, సిఐటిలో చాలా సమస్యలు జరిగాయి. కావాలంటే సిఐటిలో ఉన్న కమిటీ వాళ్ళని అడగండి, ఎంక్వైరీ చేయండి, వాళ్ళు కానీ మీకు వివరం చెప్తారు. ఆయన భాగవతం అంతా మీకు బయటపడుతుంది, ఆయన వివరం చెప్తారు. కానీ అనవసరంగా నాగిరెడ్డి సార్ మీద ఇట్లా నిందలు మోపడం సరైన పద్ధతి కాదు. మేము సహించం ఈ విషయం మటుకు ఎంత దూరమైనా తీసుకెళ్తాం, మేము ఎక్కడికైనా పోవడానికి రెడీగా ఉన్నాము. ఏంది మా ఇప్పుడు ఆ డబ్బుల గురించి కానీ మా కాడికి వచ్చి స్పందించాల్సింది పోయి నువ్వు సిఐ దగ్గర పోయావు కదా, సిఐ గారి దగ్గర పోయినట్టు ఇబ్బంది లేదు, సిఐ గారి దగ్గర తెలుసుకుందాం. కానీ నువ్వు సిఐ గారి దగ్గర ఉండి నాకు మా దగ్గర మమ్మల్ని తీసుకుని పోవాల్సింది, అక్కడే మేము మాట్లాడేవాళ్ళం. ఈ రోజు నువ్వు నీ కాడ సొంత మీడియా ఉంది, సొంతగా ఉందని చెప్పేసి నువ్వేదో ఫోటోలు పెట్టుకోవచ్చు. మేము నువ్వంతా చిన్నది, మేము పెద్దదానికి ఇచ్చి చూపిస్తాం. మేము లీగల్గా పోతున్నాం, నువ్వు ఇల్లీగల్గా పోతున్నావు. నీ ఇల్లీగల్ ఏందో మేము మా లీగల్ ఏందో చూపిస్తాం మేము. అది.
నా పేరు పులిరాజు, సిపిఐ శ్రీశైలం ప్రాజెక్టు మండల కార్యదర్శిని. అలాగే భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సంఘానికి కూడా కార్యదర్శిని. మరియు నిన్నటి రోజు మీడియాలో వచ్చినటువంటి కొన్ని అసంయుక్తంగా ఉన్న కార్యక్రమాలు, ఇటువంటి మాటలు కూడా చాలా చూసాము, చేసాము. నాగశివుడని ఆయన ఆదిత్య 369 ఏదో ఛానల్ పెట్టుకొని చెప్పుకుంటూ వచ్చారు. కానీ అది ఏమాత్రం కూడా ఆయన చెప్పిన దాంట్లో ఏమాత్రం నిజాలు కూడా లేవు. ఈరోజు భవన నిర్మాణ రంగంలో వాళ్ళు సహకారంతో ఆర్చి తీసుకొచ్చి బిగించాము, ఉచితంగా వచ్చింది, ఉచితంగా చేశారు. దానికి ఒక 21,000 రూపాయలు నాగిరెడ్డి గారు తీసుకున్నారని చెప్పడం అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే దాంట్లో ఆ ఆర్చి డొనేట్ చేయడంలో కూడా దాని కీలకమైన పాత్ర వహించి నేనే స్వయంగా ఆ యజమాని దగ్గర నుంచి తీసుకొచ్చిన వాళ్ళలో నేను ఒకడిని. దానికి అయిన నిర్మాణ ఖర్చులు 21,000 రూపాయలు అంటే ఏ విధంగా అంటే అనేది కూడా చెప్తున్నాను చూడండి. దానికి ఆ ఆర్చి పెద్దగా ఉంటే కట్ చేసి ఫ్యాబ్రికేషన్ చేసి దాన్ని వెల్డింగ్ చేసి దానికి రేకు సీటు కొద్దిగా తక్కువ అయితే కూడా దానికి అన్నిటి సంబంధించింది ఆ వెల్డింగ్ సంబంధించిన వెల్డర్లకి ఛార్జీ మరియు ఆ పెయింటింగు, దానికి ఫౌండేషన్ వేసిన దానికి పిల్లర్స్ కూడా పెడస్టల్ కూడా ఇవన్నీ ఖర్చులు కలిపి 21,000 రూపాయలు అయినాయి. దాంట్లో కూడా చాలక ఇంకా 2,000 రూపాయలు 3,000 రూపాయలు మా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులు కూడా ఉచితంగా పిల్లర్లో పనిచేసి పెట్టారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా చెప్పడం ఏమాత్రం కరెక్ట్ కాదని చెప్తున్నాను. ఎందుకంటే ఆ సదుల రామయ్య కాలనీలో అతను కూడా నివాసం ఉండటానికి కూడా స్థలం కూడా ఇచ్చాం. మరి అసలు AITUC తరఫునే పొందాడు. కానీ ఈరోజు అదే AITUCకి ఉండి ఈరోజు చెప్పకుండా తప్పుడు ప్రచారాలు చేసుకోవడం అంటే ఏమాత్రం కాదు, కరెక్ట్ కాదు. గతంలో కూడా నేను కూడా స్వయంగా కలిసి అతనితో కూడా మాట్లాడడం కూడా జరిగింది గతంలో, అంటే కొన్ని సంవత్సరంలో జరిగింది. ఏమంటే ఏదన్నా సరే కూర్చొని మనం మాట్లాడుకుందాము కానీ ఇటా బజారుకి ఎక్కి బజారులో పడి రచ్చ చేసుకోవటం ఏమాత్రం కరెక్ట్ కాదన్నాము. మరియు అక్కడ ఇచ్చిన అతనికి ఇచ్చిన ఇల్లుని కూడా నాకు ఇల్లు లేదు ముర్రాన్ని మొత్తుకుంటే అక్కడ ఇల్లు ఇస్తే స్థలం ఇస్తే ఈరోజు అద్దెలకు ఇచ్చుకొని శ్రీశైలంలో అతను సొంత నివాసంలో ఉంటున్నాడు. మరి అటువంటి సహాయం చేసినటువంటి AITUC యూనియన్ని, దానికి సంబంధించిన అధికారులని, దాంట్లో సభ్యులని ఈ విధంగా చెప్పడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. మరొకసారి ఇటువంటి రిపీట్ కాకుండా చూసుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తున్నాను.
నా పేరు నాగలక్ష్మి ప్రసన్న, మాది చదువుల రామయ్య కాలనీ. మేము AITUC తరఫున సభ్యత్వం పొంది ఉన్నాము. మాకు నాగిరెడ్డి అని ఆయన ఇల్లు లేనప్పుడు మాకు ఇల్లు ఇచ్చినాడు. మాకు రోడ్డు కావాలయ్యా, నీళ్లు కావాలయ్యా, అన్ని కావాలంటే తెచ్చి ఇచ్చినాడు. మా కాడ ఒక్క రూపాయి తీసుకున్నది లేదు. ఈయన శివ అనే అతనికి ఇల్లు లేదంటే మా కాలనీలో ఇల్లు ఇచ్చి అతనికి ఇచ్చినందుకు ఈ రోజున ఆయన మీద విచిత్ర విచిత్రమైన విరోపణలు అవి ఇవి చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఇవాళ మాకు తల్లి నుండి తల్లితో రొమ్ముపాలు తాగిన రకంగా తయారైనాడు. మేము ఏమంటూ అయ్యా ఇది లేదు మాకు అంటే మమ్మల్ని అందరినీ ఒక తండ్రిలాగా మమ్మల్ని కాపాడుకుంటూ తీసుకొచ్చినాడు. మా దగ్గర ఏ రూపాయి తీసుకున్నది లేదు. మాకంటూ ఒక స్థానం, తండ్రి స్థానం తీసుకొని మా కాలనీ వాళ్ళందరూ చూస్తూ ఉన్నాడు.
ఒక నీళ్ళ కానీ రోడ్డు కానీ కరెంటు కానీ ఈ మూడు సార్ మాకు లేవు సార్ అంటే వచ్చి మమ్మల్ని తీసుకొని తీసుకెళ్ళి ఇచ్చి చేసి మొత్తం ఒక కాలనీగా ఒక రూపు తెచ్చినాడు మమ్మల్ని. ఈ రోజున శివ మాట్లాడాల్సిన అవసరం ఏంది? వెంకట శివ ఈయన ఆర్టీఓ యూనియన్ ఇదివరకు వచ్చి నేను చేరుతాను నేను చేరుతానని AITC వాళ్ళని బతిలాడి చేరిన అతను సిఐటిలో చేసి అక్కడ చాలా రచ్చరచ్చ చేసి ఇక్కడికి వచ్చిన అతను ఇవాళ ఈడకొచ్చి చేరి మా దగ్గర ఉండి మాతో మా దగ్గర ఇల్లు నీళ్లు అన్నీ తీసుకొని అద్దెలకు ఇచ్చుకుంటా ఇవాళ మా సార్ మీద కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు, ఆయన ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఏదైనా ఇంకొకసారి జరిగిందంటే మాత్రం మేము ఊరుకోం. చదువులు రామయ్య కాలనీ వాళ్ళని ఇస్తున్న వార్నింగ్ ఇది. ఏదైనా సరే దేనికైనా సిద్ధమే మేము. నీకు చెప్పడం మాత్రం అంతే. మాట్లాడండి.
నా పేరు Obulaiah, Srisailam branch vice president. గత ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్టులో AITC 1966లో ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. అప్పుడు కామ్రేడ్ పూల సుబ్బయ్య గారు ఇక్కడ యూనియన్ స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటికి కూడా AITC కొన్ని వేల మందికి ప్రాధాన్యత వహించింది. వేల మందికి కార్పొరేషన్ అయితేనే, డిపార్ట్మెంట్ అయితేనే కార్మికులందరికీ ఎనలేని సేవలు చేసి ఊర్లో ఒక గుర్తింపు గల పెద్ద AITC యూనియన్గా వెలసిన యూనియన్లో ఇట్లాంటి ఆరోపణలు AITCలో మా చరిత్రలో నాకు ఈ యూనియన్లో 40 సంవత్సరాలు సర్వీస్ ఉంది. ఇలాంటి వ్యక్తులు, ఇట్లాంటి సంఘ విద్రోహ శక్తులు ఎప్పుడు కూడా యూనియన్ మీద ఆరోపణలు చేయడం కానీ ఇలా జరగలేదు. ఇక్కడున్న యూనియన్ లీడర్షిప్ మొదటి నుండి కూడా అవినీతి ఎట్లాంటిది కూడా తెలియదు. కార్మికుల శ్రేయస్సు కోసమే పోరాటం చేసి రెండు ప్రాణాలు కూడా భాస్కర్ పిల్లి రామిరెడ్డి గారిని కూడా అసువులు బాశారు, ఆమర నిరాహార చేసి. అలాంటి చరిత్ర గల యూనియన్కు నాగిరెడ్డి గారు నాయకత్వం వహిస్తున్నారు. జనార్దన్ రావు గారి తర్వాత నాయకత్వం వహిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఇలాంటి సమస్యలు ఇప్పుడు రాలేదు. ఒక ఆటో యూనియన్ వెంకట శివుడు అనే వ్యక్తి ఇదివరకు సిఐటి యూనియన్లో ఉండి అక్కడ లేనిపోని పనులు చేస్తే తర్వాత ఏదో అనుకూలంగా వచ్చి మన దగ్గర ఉంటాను చేస్తానని చెప్పి యూనియన్ దగ్గరే తీసి అతన్ని ప్రెసిడెంట్గా చేసి యూనియన్ ఆర్గనైజ్ చేయమంటే అతని లేనిపోని పనులన్నీ చేస్తూ అందులో ఒక గ్రూప్గా చీల్చి ఆ ఒక యూనియన్ స్థాపించడం, ఏఐవైఎఫ్ అని ఒక యూనియన్ పెట్టడం. ఏఐవైఎఫ్ అంటే యూత్ ఫెడరేషన్ ఆర్గనైజేషన్. అది ట్రేడ్ యూనియన్ హక్కులు IT act వర్తించదు. ఇక్కడ ఉన్న లీగల్గా పోతే వాళ్ళు జైలు కూడా పోవాల్సి వస్తుంది. కాకుంటే మా యూనియన్ లీడర్సు జిల్లా వాళ్ళు, స్టేట్ వాళ్ళు సరే ఏదో ఇంకా వాడు సరిదిద్దుకుంటాడని చెప్పి ఇంతవరకు కూడా వేచి చూస్తే లేనిపోని ఆరోపణలు చేసి కామ్రేడ్ నాగిరెడ్డి గారి మీద ఆర్చి మీద ఆర్చి పైపులు అని అట్లాంటి ఆరోపణలు చేయడం అతనికి మంచిది కాదు. అతని చదువులు రామయ్య గారు ఇక్కడ పార్టీ సెక్రటరీగా మనకి ఎనలేని సేవ చేశారు. వారి పేరు మీద 40 ప్లాట్లు మనం మన AITUC union తరఫున వేసి వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అందులో అతనికి కూడా ఒక ప్లాట్ ఇచ్చాం. శ్రీశైలంలో ఉంటున్నాడు. ఇక్కడ ఆ ఇల్లు కట్టుకొని అద్దె కూడా ఇచ్చుకొని తిరుగుతూ ఉన్నాడు. అలాంటి ఆరోపణలు చేయడం అది కరెక్ట్ కాదు. అతని వెనక ఎవడున్నాడో, ఎవరు ఏం సపోర్ట్ చేస్తున్నాడో వాళ్ళు అంత చూసేంత వరకు కూడా AITUC వదిలిపెట్టదు. ఇది లీగల్గా కానీ రాజకీయంగా కానీ ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది 40 సంవత్సరాల చరిత్ర గల AITUC CPI party Srisailam ప్రాజెక్టులో ఏ ఒక్కడికి తల వంచేది కాదు. ఇది మాత్రం గమనించాలి. దీన్ని ఖచ్చితంగా పనిష్మెంట్ తప్పకుండా జరగాల్సిందే. అది జరగకపోతే లీగల్గా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. దానికి మాత్రం అది జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపము. వారు పోలీసు వారు కూడా దాన్ని ఎంక్వైరీ చేసి దానికి సక్రమైన న్యాయం చేయాలి. లేదంటే కలెక్టర్ గారికి కూడా మేము విన్నవిస్తాము. కలెక్టర్ గారికి, ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీ యూనియన్ ఖచ్చితంగా దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిందే. దాని అంతు తేల్చేంత వరకు మాత్రం వదలమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి.
AITUC! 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 CPI! CPI! CPI!